అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఒక మంచి offer సేల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి, సిటీ కార్పొరేషన్ లిమిట్స్కి, మెయిన్ బస్ స్టాండ్కి 2 కిలోమీటర్ల దూరంలో 441 గజాల రెండు రోడ్ల కార్నర్ బిట్ అయితే సేల్కి వచ్చింది. గజం తక్కువలో తక్కువ కేవలం 18,000కైతే సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. బస్ స్టాండ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే స్క్వేర్ బిట్ అనమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈస్ట్ సౌత్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. సో చూస్తున్నారు కదా, చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. ఇళ్ళ మధ్యలో సేల్కి వచ్చింది. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా అన్ని సౌకర్యాలు ఉన్నాయన్నమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 52, లోతు 80 అయితే వస్తుంది. మొత్తంగా 441 గజాల ఓపెన్ ల్యాండ్ అనమాట. ఈ ప్రాపర్టీ మొత్తంగా 441 గజాల ల్యాండ్ వచ్చేసి 79,38,000 బేసిక్ కార్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇది 80 లక్షలు కావచ్చు, 85 లక్షలైనా కావచ్చు. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి బ్యాంక్ ఆప్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి 2 కిలోమీటర్ల దూరంలో గుంటూరు సీతారాం నగర్ ఎంప్లాయీస్ కాలనీలో అయితే సేల్కి వచ్చిందనమాట. అంటే ఆర్టీసీ కాలనీ 4th లైన్లో అయితే సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. చుట్టూ అన్నీ కూడా ఇల్లులు అయితే ఉన్నాయన్నమాట. ఎవరైతే గుంటూరు సీతారాం నగర్ ప్రైమ్ లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా ల్యాండ్ కోసం చూస్తున్నాము, అలాగే రెసిడెన్షియల్ జోన్ పర్పస్గా ల్యాండ్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. బస్ స్టాండ్ కూడా దగ్గరలో ఉంటుంది కాబట్టి మిస్ చేసుకోమాకండి. సో ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.